Tollywood హీరోయిన్ Samantha క్రేజ్ గురించి చెప్పక్కర్లేదు. తెలుగు, తమిళం భాషలలో అనేక చిత్రాల్లో నటించిన సామ్ అందం, అభినయంతో జనాల హృదయాలను గెలుచుకుంది. కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉన్న సామ్ ఇప్పుడు శుభం సినిమాతో రీఎంట్రీ ఇచ్చింది. ఈ చిత్రానికి నిర్మాతగా వ్యవహరించిన సామ్ అదే సినిమాలో గెస్ట్ రోల్ చేసింది. స్టార్ హీరోయిన్ Samantha ప్రస్తుతం నిర్మాతగానూ సినిమాలు చేస్తుంది. హీరోయిన్గా స్టార్డమ్ అందుకుంది సామ్ ఇప్పుడు నిర్మాతగా మారింది. ఇటీవలే శుభం అనే సినిమా చేసింది. ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. తక్కువ సమయంలో స్టార్ హీరోయిన్గా మారిపోయిన Samantha Tollywood లో దాదాపు అందరు స్టార్ హీరోలతో నటించారు. Samantha అందానికి, నటనకు ఫిదా కాని కుర్రాడు ఉండడు. Samantha తెలుగుతో పాటు తమిళ్, హిందీలోనూ నటిస్తూ మెప్పిస్తుంది. సిటాడెల్ అనే సిరీస్తో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. సామ్ గతంలో ఫ్యామిలీ మ్యాన్ రెండు వెబ్ సిరీస్లో నటించి మెప్పించింది. ఈ సిరీస్తో హిందీ ఆడియన్స్కు దగ్గరైన సామ్ ఇప్పుడు Citadel సిరీస్తో మరోసారి ప్రేక్షకులను ఆకట్టుకుంది. ప్రస్తుతం ఈ సిరీస్ ఓటీటీలో అదరగొడుతోంది. నెట్ఫ్లిక్స్లో ట్రెండింగ్లో ఉంది ఈ సిరీస్. త్వరలోనే Samantha హీరోయిన్గాను బిజీ కానుంది. ఇదిలా ఉంటే తాజాగా సమంతకు సంబంధించిన ఓ వీడియో వైరల్ అవుతుంది. ఈ వీడియోలో Samantha మెడపై టాటూ కనిపించకపోవడంతో నెటిజన్స్ షాక్ అవుతున్నారు. Samantha టాటూ కనిపించకపోవడంతో భిన్నాభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయి. Samantha టాటూ తొలగించిందని కొంతమంది, లేదు మేకప్తో కవర్ చేసిందని మరికొంతమంది అంటున్నారు. Samantha మెడపై వైఎంసీ అనే టాటూ ఉంటుంది. తన మొదటి సినిమా ఏమాయ చేసావే గుర్తుగా ఆ టాటూ వేయించుకుంది Samantha. గౌతమ్ మీనన్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమాలో నాగ చైతన్య హీరోగా నటించాడు. అయితే ఈ వైఎంసీ టాటూ గురించి పలు ఇంటర్వ్యూల్లోనూ చెప్పింది Samantha. ఇప్పుడు టాటూ కనిపించకపోవడంతో నెటిజన్స్ రకరకాలుగా స్పందిస్తున్నారు. ఇక సామ్ సినిమాల విషయానికొస్తే బాలీవుడ్లో రక్త్ బ్రహ్మాండ్ అనే సిరీస్లో నటిస్తుంది. ఈ సిరీస్కు రాజ్ డీకే దర్శకత్వం వహిస్తున్నారు. అలాగే మా ఇంటి బంగారం అనే సినిమాలోనూ నటిస్తున్నారు Sam. A post shared by Samantha at Samantha Prabhu offer. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.